ఈ రోజు పట్టాలు తీసుకున్న వాళ్ళు ఈ రోజు ఏదైతే ప్రొసీడింగ్ ఇస్తారో రేపటికి ఇల్లు కట్టుకునే కార్యక్రమం మీద దృష్టి పెట్టి ఆలోచన చేయండి. మన స్థానిక నాయకత్వం కూడా ఇల్లు కట్టేయండి. మీకు ఇళ్ల పేరు మీద ఎలాంటి అనుమానం, అపోహ అవసరం లేదు. మీరు ఇల్లు కడుతున్న కొద్దీ అధికారులు వివరిస్తారు, వాళ్ళు వివరిస్తారు. కడుతున్న కొద్దీ మీ బిల్లులు కూడా ఎక్కడ ఆగకుండా ముందుకు పోయే విధంగా చేస్తామని తెలియపరుస్తా ఉన్నాను. మీ ముగ్గు పోసే కార్యక్రమం కూడా ఖచ్చితంగా నేను వస్తాను. నాతో పాటు మన మండల పార్టీ అధ్యక్షుడు సురేష్ గారు, మన ముఖ్య నాయకులందరూ, సర్వోత్తమ్ రెడ్డి గారు అందరూ కూడా ఈ కార్యక్రమాలకు వస్తాం, ఇల్లు కట్టిస్తాం తప్పకుండా. మీ గృహప్రవేశాలు కూడా భగవంతుని ఆశీస్సులతోటి దామోదర్ రెడ్డి గారు గృహప్రవేశ కార్యక్రమాలకు ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు కూడా వస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నాను. దయచేసి వారు పిలిచినట్టుగా ఒక్కొక్కరు రండి లబ్ధిదారులు, మీ ఏ ఇబ్బంది లేకుండా అందరికీ కూడా ఇల్లు ఇప్పిస్తామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఎంఆర్ఓ గారు, రాజేవాళ్ళు అడ్డు. ముందుగా మీ అందరికీ మా పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అయితేంది, అందరికీ కూడా కొంత ఒక 30 నిమిషాలు ఆలస్యమైనందుకు నా తరఫున నేను క్షమాపణ చెప్తా ఉన్నాను. ఎందుకంటే వాస్తవానికి 3 గంటల పెట్టే ప్రోగ్రాం నేను ఒక కూతురు వివాహం వల్ల నిశ్చితార్థం కూడా లేట్ అయింది. అంతకు మిక్కిలి వేరేం లేదు. పొద్దున కూడా రెండు మండలాలు ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇంత మాత్రానికి స్థానిక శాసనసభ్యులు పొద్దున 10 గంటలు రావాల్సి ఉండే సూర్యాపేటలో, ఆయన 12:30 వచ్చినా కూడా ఆపినాం. ఒక గౌరవంతో ఆపినాం ఒక శాసనసభ్యుని. ఆ ఇంగిత జ్ఞానం మర్చిపోయి వస్తున్నా ఉంది దాకా కొంత వస్తూనే ఉన్నాం. ఈ విధంగా దొంగతనంగా ఆయన పట్టాల పేరు పెట్టి పరారించడం జరిగింది. సోదరుడు ఒకటే చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈ ప్రాంతంలో కానీ ఏ ప్రాంతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇండ్లు వచ్చినా, నీళ్ళు వచ్చినా, నిధులు వచ్చినా, ఏదొచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీతోనే వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప. అంతే తప్ప 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ ఏర్పడ్డాక మిగులు బడ్జెట్ తోటి రాష్ట్రాన్ని ఒప్పచెప్పారు పెద్ద మనుషులు.
మిగులు బడ్జెట్ అప్పగితే రాష్ట్రాన్ని దివాలా తీయించి పంది కొక్కు లెక్క దోచుకొని ఒక 10-12 కుటుంబాలే, ఒక 10-12 కుటుంబాలే, ఒక కేసీఆర్ కుటుంబం, ఒక జగదీశ్వర రెడ్డి కుటుంబం, మొత్తం ఎల్ల లెక్క పెడితే తెలంగాణ రాష్ట్రంలో ఒక 10-15 కుటుంబాలే లక్షల కోట్ల రూపాయలు దోచిన సంగతి మర్చిపోతూ ప్రజానీకంలో తెలియపరుస్తా ఉన్నాం. మన శాసనసభ్యుడు కాకముందుకు ఆయన ఉన్నదేంది, ఆయన ఉన్నదేంది ప్రజలందరికీ తెలుసు. ఆయన ఈ విధంగా ఈ కార్యక్రమాలు మధ్య నుంచి ముగించిపోవడం ఇది మంచి పద్ధతి కాదు అని కూడా తెలియపరుస్తా ఉన్నాం. గత 10 సంవత్సరాల కాలంలో శాసనసభ్యుడిగా, మంత్రిగా పనిచేసి ఎంతమందికి రేషన్ కార్డు ఇచ్చింది ఈ ప్రాంతంలో, ఈ మండలంలో చెప్పాల్సిన బాధ్యత ఆయన ఉందని కూడా చెప్తా ఉన్నాం. ఇలా మనం ఇచ్చిన రేషన్ కార్డే, మనం ఇచ్చిన ఇండ్లే. ఈ మండలంలో ఒక సింగరేణి పాలనలో ఇల్లు కంప్లీట్ చేసి ఇవ్వడం జరిగింది. అందులో కూడా ఇంకా మిగిలి ఉందని తెలియపరుస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ మండలంలో చీరాల గ్రామంలో ఇంతవరకు ఆ ఇల్లు అద్దె లేదు, గద్దె లేదు, ఉన్న తలుపులు పోయినా అన్ని పోయినా దాన్ని పనిచేసే దిక్కు లేవు, ఏమి లేకుండా పోయింది. అంటే ఆయన పరిపాలన ఆ విధంగా కొనసాగింది. కన్ను కిందికేస్తే పైకి లేచేది లేదు, పైకి చూసేది లేదు. అలాంటి దురదృష్ట పరిస్థితుల్లో మనకు దురదృష్టకరంగా ఒక దౌర్భాగ్య ఎమ్మెల్యే ఉండడం ఈ ప్రాంతానికి దురదృష్టంగా తెలియపరుస్తా ఉన్నాను. అది మన కాంగ్రెస్ పార్టీలో కొంచెం అలసత్వంతో ఇక్కడ మనం ఇందులో కూడా కొంతమంది దొంగలు అందరూ చేరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీకి నష్టపరిచారు తప్ప దామోదర్ రెడ్డి గారి నాయకత్వానికి, దామోదర్ గారి కార్యకర్తలకు తెలియపరుస్తాను. దామోదర్ రెడ్డి ఒక త్యాగాలపై నిలబడిన కుటుంబం, త్యాగాలు వచ్చి రాజకీయంలో వచ్చిన నాయకుడు దామోదర్ రెడ్డి గారు. ఈ దొంగలు, సన్నాసులు, ఈ ఎలక పిల్లలకి పుట్టుకొచ్చే తప్ప దామోదర్ రెడ్డి గారికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరికైనా కూడా ఎల్లవేళలా కూడా ఈ ప్రాంతంలో ఆయన బలంతో, ఆయన అండతోటి ఈ ప్రాంతంలో ఎప్పటికీ ఎల్లవేళలా నేను కానీ సర్వోత్తమ్ రెడ్డి కానీ మీ అందరికీ అండగా ఎల్లవేళలా ఉంటామని కూడా కార్యకర్తలు భరోసా ఇస్తున్నామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఇప్పుడు కొద్దిగా ఆలస్యమైంది, ఏమనుకోవద్దు సోదరులారా, క్షమించమని రెండోసారి కోరుతా ఉన్నాను. ఇప్పుడు లబ్ధిదారులు మా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎండిఓ గారు ఉన్నారు, మనం అందరికీ కూడా ఈ పంపిణీ చేసే ఇక్కడికి వెళ్ళి పోదామని కూడా, ఈ ప్రాంతానికి పోదామని చెప్పి ఒకసారి మీకు తెలియపరుస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇల్లు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మళ్ళా దరఖాస్తు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత దామోదర్ రెడ్డి గారు తీసుకున్నట్టు తెలియపరుస్తా ఉన్నాం. అదేవిధంగా రేషన్ కార్డు కానీ ఇవన్నీ కూడా నిరంతర ప్రక్రియ. కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల కాలంలో ప్రతి సంవత్సరం కూడా 3500 ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇస్తా ఉన్నది. ఈ సంవత్సరం ఇచ్చింది, మళ్ళీ సంవత్సరం వస్తాయి. ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు లేని వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఒక సన్న బియ్యం అనేది ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ మన ప్రజాపాలన సాగిస్తున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పాలన తప్ప ఎవరితో కాలేదని కూడా తెలియపరుస్తా ఉన్నాం. సన్న వడ్లు వేసుకున్నా కూడా బోనస్ 500 రూపాయల బోనస్ ఇచ్చిన ఘనత కూడా ఈ దేశంలో ఒక రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి చెల్లుబాటు అయింది. అదేవిధంగా పేదవాడు కూడా సన్న బియ్యం తినాలి, సంపన్నుడే కాదు, పేదవాడు తిన్న సంపన్నుడు తిన్న అన్నమే పేదవాడు తినాలి ఒక సంకల్పంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇటీవల కాలంలో పోయిన ఉగాది నాడు ఇది మన ఉత్తమ్ కుమార్ గారి, మన ప్రియతమ నాయకులు హుజూర్నగర్ నియోజకవర్గానికి ఈ కార్యక్రమం మొదలు చేసింది కూడా మన జిల్లా నుంచి ఒకసారి తెలియపరుస్తా ఉన్నాను. అదేవిధంగా రేషన్ కార్డుల పంపిణీ కూడా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండలం హెడ్ క్వార్టర్ నుంచే అది కూడా రేషన్ కార్డులో పంచడం జరిగిందని కూడా ఒకసారి సోదరులకు గుర్తు చేస్తా ఉన్నాను. ప్రశాంతంగా ఉండండి. ప్రతి లబ్ధిదారు కూడా ఇక్కడి నుంచి ఆర్డీఓ గారు ఉంటారు, ఎంఆర్ఓ గారు ఉంటారు, ఎండిఓ గారు ఉంటారు, అందరికీ కూడా రేషన్ కార్డులు కానీ ఇళ్ల పట్టాలు అని కూడా ఇక్కడ పంపిణీ జరుగుతుంది. రాని వారికి కూడా ఏం నిరాశ చెందాల్సిన అవసరం లేదు. రాని వారు కూడా తొందరనే.